హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఇంక ఇక్కడ మార్నింగ్ వచ్చేసి నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఫుల్ వర్షాలు పడుతున్నాయి ఇప్పుడు అనేసి. అంటే మేమున్న చోటే కాదు, ఆల్మోస్ట్ అన్ని చోట్ల కూడా కొద్దిగా ఎక్కువ తక్కువ వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయి. మాకైతే దాదాపు ఒక వన్ వీక్ పడ్డాయి. వన్ వీక్ కూడా మంచి వర్షాలు పడ్డాయండి. నైట్ అంతా పడుతుంది, మార్నింగ్ ఒక ఫోర్ ఫైవ్ వరకు పడుతుంది, మళ్ళీ ఒక సిక్స్కి అంతా స్టాప్ అయిపోతుంది అనమాట. ఇంక అందుకని మొత్తం అన్ని బయట వచ్చి చూస్తున్నానంటే ఒక్కొక్కసారి చిన్న చిన్న మొక్కలు కదా బయట ఉండేటివి, రోజా మొక్కలు కానీ మందారం అవి, ఈ పడే వర్షానికి గాలికి ఈ తులసి మొక్కలు అవంతా ఏమైపోయినట్టు కంప్లీట్గా వాలిపోయినట్లు అయిపోయినట్టు. అందుకని మొత్తం అంతా ఒకసారి సెట్ చేసి ఇంకా అలానే మిద్దిపైకి వచ్చాను. మిద్దిపైన అంతా కూడా ఒకసారి చూసి చూసారు కదా, మొత్తం అంతా ఫుల్ భలే వర్షం పడింది. మొత్తం తోటలంతా కూడా బాగా ఇదయ్యాయి అన్నమాట. ఆ తర్వాత ఇంక మిద్ది మీద కూడా ఏదైనా చెత్త అడ్డం పడి ఉంటే మనకి వాటర్ అంతా అలానే నిలిచిపోతుంది కదా, మొత్తం అంతా అది క్లీన్ చేసి ఇంకా కిందికి వచ్చేసాను. ఇక్కడ ఇది లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదండి మీకు, కుండ బిర్యానీది మనకి ఇచ్చారనేసి, ఇది దీంట్లో పెరుగు చేస్తామని చెప్పాను కదా, ఇప్పుడు ఇందులోనే పెరుగు చేస్తున్నాను. చూడ్డానికి చిన్నగా ఉంది కానీ ఒక హాఫ్ లీటర్ పైన పడతాయి మనకి ఇందులో పాలు. ఇంకా నైట్ పేరు పెట్టుంటే ఎంత చక్కగా పేరుంది చూడండి. అంటే మనం గిన్నెలో పేరు పెట్టేదానికి దీంట్లో పేరు పెట్టేదానికి టేస్ట్లో కొద్దిగానే డిఫరెన్స్ ఉండనే ఉంటుంది. మంచి కమ్మగా వస్తుందన్నమాట స్మెల్. అందుకని ఇప్పుడైతే నేను ఇందులోనే పెరుగు చేస్తున్నాను. జస్ట్ ఇంక ఊరికే అది మీతో షేర్ చేద్దామని అది కూడా నేను ఇక్కడ యాడ్ చేశాను. తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగే బ్రేక్ఫాస్ట్కి పూరీ చేసి ఆ తర్వాత నాటుకోడి పులుసు చేశాను. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా అన్న వాళ్ళ బాబు హాలిడేస్ కదండి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్, సో వాడు వచ్చాడనమాట. వాడి కోసం వాడు పూరి అడిగాడు. ఇంకా పూరీలోకి నాటుకోడి పులుసు చేద్దామనేసి ఇంక మార్నింగే మా వారు నాటుకోడి తీసి తీసుకొచ్చారు. అంటే ఇక్కడ బాగా దొరుకుతాయండి నాటుకోళ్ళు మనకి, ఏమంటారు మామూలుగా చికెన్ షాప్లోనే కాకుండా ఓన్లీ ఇక్కడ ఒక చోట మార్కెట్లో నాటి కోళ్ళు మాత్రం అమ్ముతుంటారనమాట. మనం ఎప్పుడు ఎనీ టైం వెళ్ళి తీసుకోవచ్చు. సో అంటే మార్నింగ్ టైమ్స్లో ఎక్కువ దొరుకుతాయి, మళ్ళీ డే టైం మొత్తం ఏమో కానీ ఒక మధ్యాహ్నం ఒక లెవెన్ ట్వెల్వ్ వరకు అయితే దొరుకుతాయి అన్నమాట. ఇంకా అందుకని మా వారు మార్నింగ్ నాటుకోడి తీసుకొని క్లీన్ చేసుకొని వచ్చేసారు. ఇంకా నేను పూరీ చేసి ఇది నాటుకోడి పులుసు చేశాను. మార్నింగ్ అయితే మా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి మా వాడికి అదే మా అన్న వాళ్ళ బాబు వచ్చాడు కదా, వాడి కోసం కొన్ని నైట్ డ్రెస్సులు అలాంటి కొద్ది సమ్మర్ కదండి మళ్ళీ మరీ బాగుంటాయి అనేసి ఇవి మొత్తం ప్యూర్ కాటన్ అన్నమాట, ఇవి తీసుకొచ్చాము. ఇంకా అవి కూడా ఇక్కడ మీతో షేర్ చేద్దామని. అంటే ఇవి క్లాత్ వచ్చేసి చాలా బాగున్నాయి. అలానే మనకి బాగా ఏమంటారు లైఫ్ కూడా వస్తుందని చెప్పారు. మామూలుగా మేము రెగ్యులర్గా వెళ్ళే షాప్కి వెళ్ళాము, బాబునే తీసుకెళ్ళి తీసుకొచ్చాము. ఇది కంపెనీ వచ్చేసి కుక్కు జెన్ అనుకుంటాను, అదే అండి కుక్కు జెన్, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అన్నమాట. మనకి కాస్ట్ కూడా వచ్చేసి మొత్తం ఒక ఫోర్ ఫైవ్ తీసుకున్నాను నైట్ డ్రెస్సెస్. ఫోర్ ఫిఫ్టీ ఒకటి, అదే అన్ని కొన్ని డ్రెస్సెస్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ, ఇంకొన్ని వచ్చేసి ఫైవ్ ట్వంటీ అనమాట. బట్ క్లాత్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. మనకు ఆఫ్టర్ వాష్ కూడా బాగుంటుంది, బాగా లైఫ్ వస్తుందని చెప్పారు. సమ్మర్ టైం అయితే ఇవి బాగుంటాయి కదా అనేసి, అంటే త్రీ బై ఫోర్త్ ఒక రెండు జతలు మూడు జతలు తీసుకున్నాను. ఇలా ఫుల్ ప్యాంట్స్ వచ్చేసి ఒక త్రీ పేర్స్ తీసుకున్నాను. కలర్స్ వచ్చేసి అన్నీ చాలా బాగున్నాయి. ఇంకా ఇవి ఇవి నేను ఆల్రెడీ వాడానండి. వీళ్ళకి వీళ్ళ అదే ఈశాన్ కోసమేమో తీసుకున్నాను ఒకటి రెండు సార్లు. బాగుంటాయి కుకు జెన్లో వచ్చేసి బాగుంటాయి అన్నమాట. క్లాత్ బాగుంటుంది మనకు. ఆఫ్టర్ వాష్ కూడా కొద్దిగా క్వాలిటీ అంత ఏం ఇది అవ్వదన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, కుకు జెన్ అనమాట. సో బాగుంటుంది అనేసి ఇవి ఒక ఫోర్ ఫైవ్ పేర్స్ ఏమో తీసుకున్నాను. అదే త్రీ బై ఫోర్త్వి ఒక రెండు సెట్లు. ఇది వచ్చేసి ఒక ఫోర్ త్రీనో తీసుకున్నాను. మళ్ళీ ఇంకొచ్చేసి రెగ్యులర్ వేర్కి తీసుకున్నాను. అంటే మామూలుగా ఫంక్షన్ పార్టీ వేర్ కానీ అట్లా ఫంక్షన్స్కి వేయడానికి అలా కాకుండా నేను మొత్తంగా ఇంట్లో వేయడానికి కొంచెం కంఫర్ట్గా సమ్మర్ టైం కదా కొద్దిగా జర్నీస్కి అలా ఉండేటట్లు తీసుకున్నాను. ఇవి వచ్చేసి సపరేట్ అన్నమాట. ఒక్కొక్క T shirt three fifty, three eighty అంటే ఫోర్ హండ్రెడ్ లోపలే అన్నమాట. ఇవి కూడా బాగున్నాయండి. ఇవి కూడా సేమ్ సేమ్ కంపెనీ లేదంటే వేరే మా ఐడియా లేదు కానీ బట్ ఇది కూడా కొద్దిగా క్లాత్ బాగుంది. అంటే వీటికి మనం సెట్ చేసుకోవాలన్నమాట. వీటికి జీన్స్ ప్యాంట్స్ కానీ లేదంటే ఇది ఇలా ఏదైనా తీసుకోవచ్చు. నేను ప్యాంట్స్ అయితే తీసుకోలేదు. ఆ మామూలుగా ఈ ప్యాంట్స్ కంటే కూడా ఇలాంటివి బాగుంటాయని ఇవి తీసుకున్నాను. ఇవి వచ్చేసి షార్ట్స్ లాగా, వీటి కాస్ట్ వచ్చేసి సిక్స్ ఎయిటీ రూపీస్ అనుకుంటాను. బట్ క్లాత్ వచ్చేసి చాలా బాగుందండి. వైట్ ఒకటి బ్లాక్ ఒకటి తీసుకున్నాను. ఇలా ఇది దీనికి సెట్ చేయొచ్చు కదా చూడండి. ఇది ఈ వైట్ ఇది కన్నా షార్ట్ దీనికి సెట్ చేస్తే బ్లాక్ దానికి బాగుంది కదా సెట్ లాగా. సో అందుకని అలా తీసుకున్నాను. మళ్ళీ వచ్చేసి బ్లాక్ ఒకటి తీసుకున్నాను. ఇది ఒక టీ షర్ట్. ఇవి అంతే అండి, టూ ఫిఫ్టీ నుంచి ఇది ఒకటి టూ ఫిఫ్టీ అనుకుంటాను. మళ్ళీ ఇందాక చూపించిన బ్లాక్ది ఇంకొకటి వచ్చేసి త్రీ ట్వంటీనో త్రీ ఫిఫ్టీనో అంతే, ఫోర్ హండ్రెడ్ లోపలే. కాకపోతే క్లాత్ వచ్చేసి చాలా బాగుందండి. మనం చూస్తేనే తెలుస్తుంది కదా, టూ ఫిఫ్టీ దానికి త్రీ ఫిఫ్టీ దానికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. బట్ కాస్ట్ వచ్చేసి డిఫరెన్స్ ఉన్నా కూడా టూ ఫిఫ్టీది కూడా బాగుంది, అది కూడా బాగుందన్నమాట. సో ఇందాక నేను చూపించాను కదా షార్ట్ ఒకటి, అదొకటి తీసుకుని అది కొద్దిగా పెద్ద సైజ్ తీసుకున్నాను. ఇది వచ్చేసి కరెక్ట్ సైజ్ తీసుకున్నాను అన్నమాట. ఇది కూడా సిక్స్ ట్వంటీనో సిక్స్ హండ్రెడ్ ఈ షార్ట్ కూడా బ్లాక్ది. ఇలా సెట్ చేయొచ్చు ఈ టీ షర్ట్స్ మీదకి అనేసి ఇది ఒక three T three T shirts తీసుకున్నాను. వాటి మీదకి ఒక టూ షార్ట్స్ తీసుకున్నాను. మరి ఎప్పుడు ఎప్పుడు రెగ్యులర్గా వేస్తాం కదా ప్యాంట్స్, అవంతా కాకుండా ప్యాంట్స్ ఎక్కువ ఉంటాయి అనేసి జస్ట్ ఊరికే ఇంట్లో లేదంటే జస్ట్ బయటకు వెళ్ళడానికి అన్నట్టుగానే ఒక ఈ బట్టలన్నీ తీసుకున్నాను అనమాట. ఎలానో తీసుకున్నాను కదా అనేసి ఇక్కడ షేర్ చేస్తున్నాను. అంటే బాబుని తీసుకెళ్ళి వాడికి నచ్చినట్టు తీసుకున్నాం అన్నమాట. ఇంకా ఇది వచ్చేసి నైట్ డిన్నర్కి అన్నీ రెడీ చేస్తున్నాను. అంటే మార్నింగ్ చేసిన నాటుకోడిది పులుసు ఉన్నింది, అదే కుర్మా ఉన్నింది, కొద్దిగా రైస్ వండేసి రసం రసం కొద్దిగా ఉన్నింది, అది తినేసామన్నమాట. ఇంకా అలానే ఇందాక చూపించాను కదా ఆ బట్టలంతా షాపింగ్ చేసుకొచ్చి కొంచెం అలా టైర్డ్ అయిపోయి అలా రెస్ట్ తీసుకున్నాము. ఇంకా నైట్కి వచ్చేసి మా వాడు అదే మా అన్న వాళ్ళ బాబు బిర్యానీ తినాలని అన్నాడు అనమాట. అంటే చాలామందికి నేను అబ్జర్వ్ చేసింది ఏమంటే నాటుకోడి తింటే పెద్ద సాటిస్ఫై అవ్వరండి. మీరు గమనించారో లేదో, మా పిల్లలు కూడా అంతే, నాటుకోడి పెద్దగా ఇష్టపడరు. ఇలా మనకు బ్రాయిలర్ చికెన్ ఉంటుంది కదా, అది తింటేనే చికెన్ తిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుందంటారు. బట్ ఎందుకో అలా తెలియదు. మా పిల్లలు నేను చాలా మంది దగ్గర విన్నాను అది, ఇలా చిన్నపిల్లల దగ్గర. ఇంక అందుకని మధ్యాహ్నం మార్నింగ్ తిన్నారు కదా నాటుకోడి పులు అదే పూరి చేసి అది మధ్యాహ్నం అదే తిన్నాం రైస్లోకి. బట్ వాళ్ళకు తిన్న సాటిస్ఫాక్షన్ లేదంటే ఇంకా అలానే శరత్ వచ్చేసి బిర్యానీ కావాలన్నాడు. ఇంక అందుకని ఇది బ్రాయిలర్ చికెన్ దీంతో దీంతో బిర్యానీ చేద్దామనేసి దమ్ బిర్యానీ ఇది ప్రిపేర్ చేస్తున్నాము. అంటే నైట్ టైం వంటలు చేయాలంటే అది కూరలు అవి చేయాలంటే భలే చిరాకు అనిపిస్తుంది. అది ఇప్పుడు కొద్దిగా సమ్మర్ కదండి, వర్షాలు పడుతున్నాయి కానీ బట్ అయితే కూడా కొంచెం మనకి కిచెన్లో వండడానికి కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది, కానీ ఇంకా వీడు బిర్యానీ అడిగాడు అనేసి బిర్యానీ చేస్తున్నాం. ఇంకా అలా నా కోసం వచ్చేసి మామిడికాయలు ఉన్నాయి పచ్చివి, పచ్చి మామిడికాయ, వంకాయ, టమోటా బజ్జీ చేస్తున్నాను. ఇంకా రసం వచ్చేసి నైట్ ఉంటే మధ్యాహ్నం తినేసాము. అసలు వంట ఏం లేదనుకున్నాను కానీ మధ్యాహ్నము మధ్యాహ్నం చేయని వంట అంతా ఇప్పుడు ఇప్పుడు మొత్తంగా చేస్తున్నాను. ఇంకా కొద్దిగా ఇక్కడ రసం పెట్టాను, వైట్ రైస్ ఇంకా ఎలానో ఉంటుంది. తర్వాత ఇంక ఇక్కడ కొద్దిగా బిర్యానీ, కొద్దిగా చికెన్ పకోడా చేస్తున్నాను. బిర్యానీకి చికెన్ చికెన్ పకోడా మంచి కాంబినేషన్ అన్నమాట. నైట్ టైం మనం ఏదైనా లైట్గా చపాతీనో లేదంటే కొద్దిగా రైస్ లేదంటే దోశ ఇడ్లీనో అలా చేయడం బాగుంటుంది. కానీ మొత్తం రైసు, రసము, కర్రీ అవన్నీ చేయాలంటే నైట్ టైం ఎందుకు నాకైతే పెద్దగా ఇష్టం ఉండదండి మొత్తం వంట అంతా చేయాలంటే. కానీ ఒక్కొక్కసారి ఇలా అవుతుందన్నమాట. నేను మధ్యాహ్నం అనుకున్నాను అసలు మార్నింగ్ చేసిన అదే చికెన్ కర్రీనే ఉండింది, నైట్ రసం ఉండింది, అలా కానిచ్చేసామన్నమాట. మధ్యాహ్నం అలా రెస్ట్ తీసుకున్నందుకు ఇంక ఇప్పుడు మొత్తంగా చేయాల్సి వచ్చిందన్నమాట. ఇక్కడ వచ్చేసి బిర్యానీ దమ్ బిర్యానీ చేస్తున్నాము. అంటే నేను నేను చేయలేదండి, మా పాప మా బాబు కలిసి చేస్తారు, వాళ్ళకి నచ్చినట్టు చేసుకున్నారు. నేనైతే మొత్తం అన్నీ కలిపేసి డైరెక్ట్ కుక్కర్లో పెట్టేస్తాను. అంటే దమ్ బిర్యానీ బిర్యానీ లాగా కాకుండా మొత్తం అంతా ఒక హాఫ్ అన్ అవర్ చికెన్ అంతా కలిపి పెట్టేసి తర్వాత అన్నీ కలిపి కుక్కర్లో పెట్టేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. బట్ వీళ్ళు మేము ఇలా చేసుకుంటాం ఒకసారి అనేసి వీళ్ళు ఇలా ట్రై చేస్తారనమాట. నేనైతే టేస్ట్ చేయలేదు కానీ బట్ బాగుండిందంట, టేస్ట్ బాగుండిందంట. ఇంకా అలా ఫైనల్గా మనం మామూలుగా అయితే పిండి కలిపి గోధుమ పిండి అలా మొత్తం పెట్టి అలా ఇది చేస్తాం కదా, వీళ్ళు ఇలా ఫాయిల్ పేపర్ పెట్టి స్టీమ్ చేస్తున్నారనమాట. ఇంకా అక్కడ బిర్యానీ రెడీ అవుతుంది అటువైపున. ఇంక ఇక్కడ కొద్దిగా చికెన్ కబాబ్ చేస్తున్నాము. అంటే మార్నింగ్ చేసిన చికెన్ కర్రీ వచ్చేసి అయిపోయింది కాబట్టి ఇంకా ఆ చికెన్ బిర్యానీలోకి కొద్దిగా ఇది. అంత లోపల నేను నా కోసం మామిడికాయ, వంకాయ పుల్లకూర, కొద్దిగా వైట్ రైస్, కొద్దిగా రసం చేసేసాను. అంతలోపల ఇది అయిపోయింది. ఇంక అన్నీ అయిపోయిన తర్వాత భోంచేయచ్చు అనేసి ఇంక ఇక్కడ అన్నీ ఒక్కొక్కటి రెడీ చేస్తున్నాము. మా డిన్నర్ అంతా కంప్లీట్గా ప్రిపేర్ చేసేసాము. ఇంక ఇక్కడ నెక్స్ట్ తినడమే అన్నమాట. మామూలుగా వీడు ఏం చెప్పాడంటే రేపు చేసుకుందాం నాన్న, మార్నింగ్ తిన్నాం కదా చికెన్ అంటే, లేదత్తా నాకు చికెన్ బిర్యానీ కావాలి, చికెన్ బిర్యానీ నా ఆకలేస్తుంది అన్నాడు. అంటే మామూలుగా మనం చెప్తాం కదా ఆకలేస్తాను తినాలంటే, వాళ్ళకు వాళ్ళ ఏమంటామంటే అది చికెన్ అంటే వాడికి చికెన్ బిర్యానీ తినాలని ఉందంటే దాన్ని అలా చెప్పాడు అనమాట. నాకు చికెన్ బిర్యానీ ఆకలేస్తుంది అత్త, నాకు మామూలు రైస్ అంతా వద్దనేసి. సరే అనేసి ఆ టైంలో కొద్దిగా లే అంటే కొంచెం లేట్ అయితే కూడా కావని అనేసి ఇంకా మొత్తం అన్ని ప్రిపేర్ చేసామన్నమాట. మామూలుగా మా కజిన్ కూతురు ఉంది ఒక అమ్మాయి, ఆ అమ్మాయి అంతే, ఆ అమ్మాయికి ఎప్పుడు ఆ అమ్మాయికి ఫేవరెట్ వచ్చేసి పూరి చికెన్ అనమాట. ఆ అమ్మాయికి ఎప్పుడు పూరి తినాలనున్నా చికెన్ తినాలన్నా తినాలనుంది చేయండి అని చెప్పదు, నాకు చికెన్ ఆకలేస్తుంది, పూరి ఆకలేస్తుంది, చికెను పూరి ఆకలేస్తుంది అలా చెప్తుంది అనమాట. నాకు భలే ఫన్నీగా ఉంటుంది ఆ పిల్ల అలా మాట్లాడినప్పుడు. సేమ్ శరత్ కూడా ఈరోజు అలానే చెప్పాడు, నాకు బిర్యానీ ఆకలేస్తుంది అత్త, బిర్యానీ కావాలనేసి. ఇంకా అందుకని అలా చేసామన్నమాట అన్నీ. ఇంకా బిర్యానీ అంతా రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి ఈవినింగ్ మా మెయిడ్ అంటే ముందు మా ఇంట్లో పని చేస్తానిందండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఇంట్లో కాకుండా ముందు మేము రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు మా మేడ్ పని చేస్తానింది. ఆమె అయితే అప్పుడప్పుడు ఇక్కడికి వస్తూనే ఉంటుంది. జున్ను పాలు కానీ లేదంటే ఏదైనా మనకి ఏదైనా పండగలు అలా ఉంటే ఫ్లవర్స్ కానీ మొత్తం మామిడాకులు కానీ అన్నీ తీసుకొని వస్తూ ఉంటుంది అనమాట పాపం. ఇంకా ఆమె మధ్యాహ్నం ఫోన్ చేసిందన్నమాట. ఇలా అంటే వాళ్ళు అంటే పర్ ఇయర్ ఇంత అమౌంట్ అని కట్టేసి ఫిష్ పట్టినప్పుడు భాగాలు వేసుకుంటారు, లేదంటే అదేమో నాకు ఐడియా లేదు. కానీ మాకు ఫిష్ వచ్చిందక్క, మా భాగానికి కొద్దిగా ఎక్కువే వచ్చింది, మీకు కొద్దిగా ఇచ్చి పంపిస్తాను అని చెప్పింది అనమాట. నేను ఇంకా సరే పంపమ్మా అన్నాను. బాగుంటుంది అక్క ఫిష్ అనేసి. ఇంకా నాకు క్లీన్ చేయడం రాదనేసి మొత్తం ఆమె అంతా క్లీన్ చేసేసి ఇంకా మనం జస్ట్ వండుకోవడమే అనమాట. పంపించింది అనమాట. ఇంత పంపించింది. మామూలుగా మీరు అబ్జర్వ్ చేశారంటే నేను స్టార్టింగ్లో వేపాకు అంతా తీశాను. అంటే నాన్ వెజ్ పంపించేటప్పుడు మేమైతే ఎండుమిరపకాయ బొగ్గు అంటాం కదా, బొగ్గు అవి వేస్తాము. ఇక్కడ నేను ఫస్ట్ టైం అన్నమాట ఈమె వేపాకును ఎండుమిరపకాయ రెండు వేసింది. ఇంకొద్ది మంది అయితేనే ఎండుమిరపకాయ టమాటో కూడా, సారీ టమాటో కాదు, ఆనియన్ వేస్తారు, అదే ఉల్లిపాయ అంటారు కదా అది వేస్తారన్నమాట. ఒక్కొక్కరు ఒక్కోలాగా. మేమైతే ఇట్లా నాన్ వెజ్ వేరే ఊరికి పంపించాలన్న అలా బయట తిప్పే పని అయితేనే కొద్దిగా ఏమంటారు ఎండుమిరపకాయ కొద్దిగా బొగ్గు వేసి పంపిస్తాము. సో అలా అన్నమాట. ఇంకా ఇది కొద్దిగా ఎక్కువ ఫిష్ ఉందనేసి కొన్ని పెద్ద పీసెస్ ఉన్నాయి, కొన్ని చిన్న పీసెస్ ఉన్నాయన్నమాట. సో నేను డివైడ్ చేశాను ఫస్ట్. అంటే ఇప్పుడు చేయలేం లేండి, అంటే చేయలేం కాదు, ఇప్పుడు చేసినా తినలేరు ఎవరు, మార్నింగ్ నుండి చికెన్ తింటూనే ఉన్నారు కదా. మొత్తం అంతా అలానే పెట్టడం కంటే కూడా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేద్దామనేసి నేను మొత్తం డివైడ్ చేశాను. లాస్ట్ టైం మా ఇంటికి మా ఫ్రెండ్ వాళ్ళు లంచ్కి వచ్చినారు కదా, అప్పుడు కూడా ఇదే ఫిష్ చేసాము, ఫ్రై చేసాం, బాగుంటుంది. ఆమె కూడా చెప్పింది పులుసు కంటే కూడా ఫ్రైకి బాగుంటుంది అక్క అని. సో ఇంక మొత్తం దీంట్లో కొద్దిగా డివైడ్ చేసి మళ్ళీ నేను ఒకసారి అయితే కడిగాను అంతే. వాళ్ళు బాగా నీట్గా క్లీన్ చేసి పంపించేశారు.
అల్లం వెల్లుల్లి పేస్టు.
సాల్ట్, కారము, తర్వాత ఫిష్ ఫ్రై మసాలా, అది అంటే ఒక ప్యాకెట్ వేసాను లేండి, నేనైతే ఎక్కువ వేయలేదు. అది వేసి ఇంకా మార్నింగ్ చేసుకుందాము కాబట్టి అప్పటికప్పుడైతేనే ఎగ్ లెమన్ అంతా కూడా కలిపి పెట్టేస్తాము. చాలా బాగుంటుందండి. దీన్ని మనం జస్ట్ ఊరికే షాలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం మామూలుగా ఆయిల్లో డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం ఉండదు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత తిన్నా కూడా మనకి ఏమంటారు ఎక్కువ హెవీగా అయితే అనిపించదు. ఇక నేను మొత్తం అంటే కొంచెం చిన్న పీసెస్, చిన్న చేపలు పెద్ద ఉన్నాయి కదా, అన్నీ మొత్తం సపరేట్ సపరేట్గా అంత మసాలా వేసి కలిపేసి ఇంక మొత్తం అన్నీ ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి, ఇది ఇప్పుడైతే దీన్ని ప్రజెంట్ అయితే ఇప్పుడు వండడం లేదు, ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. మార్నింగ్ నుంచి ఇంక తింటూనే ఉన్నాం కదా, తినలేమనేసి ఇంక దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి రేపు వండుకునేటప్పుడు ఒక ఎగ్ వేసేసి తర్వాత కొద్దిగా ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకొని మనం దీనిగానే వండుకున్నామంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం ముందుగానే ఇంకా మసాలా అంతా కలిపి పెట్టాం కాబట్టి ఇంకా చాలా బాగుంటుంది. సో ఇంక ఈరోజు ఇలా అనుకోకుండా మార్నింగ్ నుంచి నేను మార్నింగ్ జస్ట్ ఊరికే నాటుకోడి కర్రీ చేసి ఇంకా గమ్మున ఉండిపోదాం అనుకున్నాను. మళ్ళీ నైట్కి ఇప్పుడు బిర్యానీ చేసాం, పకోడా చేసాం, ఇంకా మళ్ళీ ఇప్పుడు ఫిష్ చేస్తే కూడా తినర్లు ఊరికే వేస్ట్ అయిపోతుంది అనేసి ఇంకా జస్ట్ మొత్తం అంతా ఇలా కలిపి పెట్టేసాం అన్నమాట. అంటే ఇది మనకి పట్టి తెచ్చింది కాబట్టి ఈ ఫిష్ కూడా నేను తినలేదులేండి, చేశారు మా మా చేశానంతే, మా పిల్లల్లో తిన్నారు, బాగుంది టేస్ట్ అని చెప్పారనమాట. ఇలా మొత్తం అంతా ఇంకో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసామన్నమాట. ఇక్కడ మా అదేమంటారు మా బిర్యానీలు, దాంట్లో కొద్దిగా పెరుగు పచ్చడి చేసాము. బిర్యానీ ఉంటే కంపల్సరీ పెరుగు పచ్చడి ఉండాల్సిందే, అది లేకుండా తింటే అసలు తిన్నట్లే ఉండదు కదా. కొద్దిగా చికెన్ కబాబ్ అదే పకోడా చేసామన్నమాట. నా కోసం వచ్చేసి అదే వంకాయ టమోటా ఏమంటారు పచ్చి మామిడికాయ పుల్లగూర, రైసు వైట్ రసం చేశాను అంతే. ఈ ఇవి ఈ కర్రీస్ ఏమో నాకు తెలియదు కానీ బిర్యానీ ఎలా ఉందో పకోడా ఎలా ఉందో నాకు తెలియదు కానీ బట్ వంకాయ టమోటా మామిడికాయ కూర మాత్రం చాలా సూపర్ ఎమ్మీగా ఉన్నింది. ఫైనల్గా మా పిల్లలు కూడా ఆ స్మెల్కి కొద్ది కొద్దిగా తిన్నారు, బిర్యానీ తిని కూడా కొద్దిగా తిన్నారన్నమాట మా వారు మా పిల్లలు. ఇంకా ఫస్ట్ శరతే కదా అడిగిందంటే మా అన్న వాళ్ళ బాబునే కదా అడిగిందని ఫస్ట్ వానికి మా బాబు తినిపించేశాడు. నేను ఇంకా అందరం కూర్చొని నేను మా వారు మా పిల్లలు అందరం శరత్ అందరం కూర్చొని మా డిన్నర్ని ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. మామూలుగా మేము ఎప్పుడు బిర్యానీ చేస్తే కూడా మామూలు మన సోనా మసూరి రైస్ ఉంటాయి కదండి, మామూలు రెగ్యులర్గా మనం అన్నం వండుకుంటాం కదా, దాంతోనే చేస్తాం. బట్ వీళ్ళు ఈరోజు మా పిల్లలు వచ్చేసి బాస్మతి రైస్తో చేశారు. అది కాకుండా నేను ఎక్కువ మొత్తం అంతా చికెన్ అంతా కలిపి పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ కలిపి పెట్టేసి తర్వాత మొత్తం అంతా కలిపి కుక్కర్లో చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. నాకెందుకు ఇలా దమ్ చేస్తే పెద్దగా ఇష్టం ఉండదు. దట్టు ఈ బాస్మతి రైస్ ఉంటాయి కదా, దాంతో ఎందుకు తిన్న సాటిస్ఫాక్షనే ఉండదు. ఆ రోజు నేనైతే తినలేదులేండి, బిర్యానీ అయితే తినలేదు. కానీ చెప్తున్నాను, నేను ఎప్పుడన్నా చేస్తే తినాలనుకుంటే మాత్రం మామూలుగా సోనా మసూరి రైస్ రైస్తో చేస్తాను. అది కూడా నేను నేను చేస్తాను కదా, నా స్టైల్లో అలా చేసుకుంటాను. ఇంకా నేను కూడా ఇక్కడ నా నా రైస్ పెట్టుకొని నేను చేసుకున్నాను కదా కర్రీ, అది పెట్టుకొని కొద్దిగా పెరుగు పచ్చడి వేసుకొని నా డిన్నర్ని నేను ఇలా కంప్లీట్ చేశాను అనమాట. బట్ అదేమంటారు వంకాయ టమోటా మామిడికాయ బజ్జీ మాత్రం సూపర్ టేస్టీగా ఉన్నింది. ఇవేమో నాకు తెలియదు కానీ చాలా చాలా బాగుంది. వీడియో మొత్తం తిండిగోలు అనుకోకండి, జస్ట్ ఊరికే ఫన్నీగా ఉంటుంది, అలా షేర్ చేశాను అంతేనండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.